Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పూర్ణ, ఇప్పటికే మనం వచ్చి నాలుగు గంటల పైన అయ్యింది అని అన్నారు నరేష్. అన్నపూర్ణ మొహం డల్గా పెట్టి, అప్పుడే నాలుగు గంటల టైం అయిపోయిందా? సర్లేండి పదండి, వీళ్ళ వర్కెందుకు డిస్టర్బ్ చేయటం మనం ఉండి అంటూ, అమ్మ మేఘన అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని అన్నారు. మేఘనకి ఇంటికి అనేసరికి జగతి మాటలు గుర్తుకు రావటంతో అవును అని చెప్పలేక చూస్తాను ఆంటీ అని అంటుంది. అలా నరేష్ అన్నపూర్ణ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. వర్ష మేఘనతో, ఏంటి మేఘన, మా అమ్మకి నువ్వు బాగా నచ్చినట్లుగా ఉన్నావు, అసలు నిన్ను వదిలిపెట్టడమే లేదు అని నవ్వుతూ సరదాగా అడుగుతుంది. మేఘనకి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అవుతుంది. ఆకాష్, మేఘనని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా వర్ష, అలానే అత్తయ్య కూడా అని అంటాడు. మేఘన, ఏదో ఆకాష్ మీ అభిమానం అని అంటుంది. అలా ఆకాష్ ముందు వచ్చిన ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తూనే తర్వాత కంపెనీకి ఇంకా ఎటువంటి ప్రాజెక్ట్స్ రావాలి, కంపెనీ అభివృద్ధి కోసం ఎలా తోడ్పడాలి అని అనేక రకాలుగా ప్రాజెక్ట్స్ని చేయటానికి వాటికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ వర్క్లో చాలా బిజీగా ఉంటాడు. అలా రాహుల్కి వాళ్ళు వెళ్ళే మీటింగ్కి ఆకాష్ వాళ్ళు కూడా వస్తున్నారు అని తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఎలాగైనా సరే నేనే సంపాదించుకోవాలి, లేదు అంటే మా నాన్న నన్ను మామూలుగా వదిలిపెట్టడు. ఇప్పటికీ ఎన్నో ప్రాజెక్ట్స్ ఇలా రావాలి అని ట్రై చేసి చేసి అలసిపోయాను, కానీ ఒక్కటి కూడా నాకు రాలేదు. ఇది అడ్డదారిలో వెళ్ళైనా సరే నేను దక్కించుకోవాలి అని తన ప్రయత్నం తాను చేస్తూ ఉంటాడు. అలా ఏ రోజైనా ఏ చిన్న ఛాన్స్ అయినా రాకపోదా అని ఆకాష్ మేఘన ఇద్దరిని గమనిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు మేఘన ఫైల్స్ అన్నీ కూడా తన బ్యాగులో పెట్టుకుంటూ ఇంటి దగ్గర మిగిలిన వర్క్ చేస్తాను అంటూ బయలుదేరి వెళ్ళిపోతుంది. ఆకాష్, ఓకే నేను నిన్ను డ్రాప్ చేస్తాను పద అంటూ మేఘన వద్దు అంటున్నా కూడా ఆమెతో పాటుగా బయలుదేరి వస్తాడు. అలా ఇద్దరూ కూడా మేఘన ఇంటి దగ్గరకు వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటారు. మేఘన ఇబ్బందిగా ఆకాష్ వైపు చూస్తూ, నువ్వు వెళ్ళు ఆకాష్, నా కోసం నువ్వు ఇలా ఉండటం ఎందుకు అని అంటుంది. ఆకాష్, నేనేమీ నీ కోసం ఇక్కడ ఉండటం లేదులే, ఇక్కడ నా చిట్టి తల్లి భాషిత కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. తను వచ్చిన తర్వాత కాసేపు తనతో ఆడుకొని అప్పుడు నువ్వు ఉండమన్నా ఉండకుండా వెళ్ళిపోతానులే అని అంటాడు. ఆ మాటకి ఇక మేఘన ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. కాసేపటికి భాషిత భార్గవ్ ఇద్దరూ కూడా ఆ ఇంటి లోపలికి వచ్చేస్తారు.
భాషిత ఆకాష్ని చూసి అంకుల్ అంటూ ఆకాష్ చుట్టుకొని పోతుంది ఆకాష్ని. ఆకాష్ భాషితని ఎత్తుకొని వల్లో కూర్చోబెట్టుకొని, ఈరోజు స్కూల్ ఎలా జరిగింది, బాగుందా, బాగా అలసిపోయినట్లుగా కనిపిస్తున్నావు నిన్ను చూస్తుంటే అని అడుగుతాడు. భాషిత కూడా అవును అంకుల్ చాలా అలసిపోయాను, అసలు మా స్కూల్లో మిస్ అయితే ఎంత వర్క్ ఇస్తుందో, రాసి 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 చేతులు కూడా నొప్పి పుడుతున్నాయి, చూడు చేతులు ఎలా అయిపోయాయో అని ముద్దుగా క్యూట్గా చెప్తుంది. ఆకాష్ నవ్వుతూ అలా అయితే ఆ మేడంని తీసేద్దాం సరేనా, అస్సలు వద్దు మనకి ఇలాంటి మేడం అని అంటుంది. భాషిత అయ్యో వద్దు, వర్క్ ఎంత ఎక్కువ ఇచ్చినా చాలా మంచిది మేడం, నాతో చాలా కబుర్లు చెప్తుంది తెలుసా అని ముద్దుగా క్యూట్గా చెప్తుంది. ఆకాష్ నవ్వుతూ నీకు కబుర్ల కోసం మీ మేడం కావాలా అంటూ కితకితలు పెడుతూ ఉంటాడు. అలా ఇద్దరు కూడా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. భార్గవ్ని దగ్గరకు పిలిచినా సరదాగా కాసేపు మాట్లాడిన ఆకాష్తో ఎక్కువసేపు మాట్లాడకుండా బుక్స్ తీసి చదువుకుంటూ ఉంటాడు. భాషిత అంకుల్ మిమ్మల్ని బావా అని పిలవచ్చా అని అడుగుతుంది. ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నాడు అని అనుకొని అలా అడుగుతుంది. ఇంకా అదే ధ్యాసలో ఉన్న భాషిత. పక్కన ఉన్న ఆకాష్, లోపల వంటగదిలో ఉన్న మేఘన ఇద్దరూ కూడా ఒక్కసారిగా ఆ మాటకు ఉలిక్కి పడతారు. భాషిత నవ్వుతూ చెప్పంకుల్, బావా అని ఇక పైన పిలవచ్చా అని అడుగుతుంది. ఆకాష్ చిన్నగా నవ్వుతూ అంకుల్ తప్ప నువ్వు ఏది పిలిచినా బాగానే ఉంటుందిలే, అంకుల్ అంటుంటే మరీ ఏజ్ అయిపోయిన వాడినేమో అని నాకే డౌట్ వస్తుంది, కానీ నువ్వు అంత క్యూట్గా పిలుస్తుంటే వద్దు అని చెప్పలేకపోతున్నాను అని నవ్వుతూ అంటాడు. ఓకే అంటూ బావా అని పిలుస్తూ మాట్లాడుతూ ఉంటుంది అప్పటి నుంచి ఆకాష్ని భాషిత. స్నాక్స్ తీసుకొని వచ్చి మేఘన ముగ్గురికి ఇస్తుంది. అలా నలుగురు తిన్న తర్వాత ఆకాష్ అక్కడ నుంచి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అన్నపూర్ణ ఆఫీస్కి వచ్చి మేఘనని చూసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటుంది. అన్నపూర్ణ మేఘనని చూడటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది. నరేష్ మాత్రం మేఘన తన కూతురు అని బలంగా ఫిక్స్ అవుతాడు, ఒక్కసారి మేఘనని చూసినా సరే. కానీ అది ఎలా అని తనకు తెలియకుండా చెయ్యాలి. తెలిసింది అంటే అసలు ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. తనకు ఆల్రెడీ ఒక చెల్లి తమ్ముడు ఉన్నారు అంటున్నారు, కానీ నాకెందుకో మేఘన నా కూతురే అని అనిపిస్తుంది. తను చెప్పేది నమ్మాలి అనిపించటం లేదు. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే తనకు ఐడియా వస్తుంది. ఆఫీస్లో ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం కదా, అలా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తే తన బ్లడ్ తీసుకొని నా బ్లడ్ శాంపిల్స్తో డిఎన్ఏ మ్యాచ్ అవుతుందో లేదో, సరిపోతుందో లేదో చూస్తే సరిపోతుంది కదా. అందుకని అదే విషయం ఆకాష్ జగదీష్ ఇద్దరికి కూడా చెప్తాడు. వాళ్ళు కూడా అదేంటి ఆరు నెలల క్రితమే కదా అయిపోయింది అని అంటారు. కానీ నరేష్ ఆరు నెలల క్రితం అయిపోతే ఏమైంది, ఇప్పుడు కూడా చేద్దాం, మన ఆఫీసు స్టాఫ్ ఆరోగ్యం మనకు ముఖ్యమే కదా అని అంటాడు. జగదీష్ ఆకాష్ ఇద్దరూ కూడా సరే అని ఒప్పుకుంటారు. సరే సరే మీరు ఒప్పుకున్నారు, నేను రేపే ఏర్పాటు చేసేనా అని చాలా ఆతృతగా అడుగుతాడు మేఘనా గురించి ఏ విషయం తెలుసుకోవాలి అని ఉన్న నరేష్. ఆకాష్ సరే మామయ్య మీ ఇష్టం, రేపు నాకు మేఘనాకి ప్రాజెక్ట్ మీటింగ్ ఉంది కాబట్టి తను ఉండదు, మిగిలిన వాళ్ళకు చేయండి అని నిదానంగా బాంబు పేలుస్తాడు. నరేష్ సరే చూద్దాంలే అంటూ బయటకు వెళ్ళిపోతాడు. అయ్యో మేఘన రేపు ఉండటం లేదు, మరి రేపు సరే ఎల్లుండి పెట్టుకుందాం, ఒకరోజే కదా లేట్ అయ్యేది. మరుసటి రోజు ప్రాజెక్ట్ మీటింగ్ కోసం ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత మేఘన ఇంటి ఫైల్ తీసుకొని వెళ్ళిపోతుంది. దాంట్లో చిన్న చిన్న వర్క్ ఉంటే కంప్లీట్ చేస్తాను అని. ఆకాష్ కూడా సరే అంటాడు. ఆ విషయం తెలుసుకున్న రాహుల్ మేఘనని అటాక్ చేయాలి అనుకుంటాడు ఆ ఫైల్ కోసం. రాహుల్ అనుకున్నదే ఆలస్యం, వెంటనే మేఘన దగ్గరకు కొంతమంది రౌడీలను పంపించి అమ్మాయి దగ్గర ఉన్న ఫైల్ని చాలా జాగ్రత్తగా తీసుకుని రమ్మని చెప్తాడు. వాళ్ళు కూడా మేఘన దగ్గరకు వచ్చి ఆ ఫైల్ ఇవ్వమని బెదిరిస్తూ ఉంటారు. మేఘన మాత్రం ఇవ్వను అంటూ ఆ ఫైల్ ఉన్న హ్యాండ్ బ్యాగ్ చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకుంటుంది. కనీసం వాళ్ళకు ఇవ్వాలి అన్న ఆలోచన కూడా చెయ్యకుండా ఇస్తావా ఇవ్వవా అంటూ బ్యాగ్ పట్టుకొని గట్టిగా ఆమె నుండి లాగుతూ ఉంటారు బ్యాగులో ఉన్న ఫైల్ కోసం. అలా రౌడీల బలం ముందు మేఘన బలం సరిపోక వాళ్ళు ఒక నెట్టు నెట్టిన వెంటనే ఆ హ్యాండ్ బ్యాగ్ని వదిలి కొంచెం దూరంగా ఉన్న రాయి మీద పడిపోతుంది మేఘన. వాళ్ళు హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అక్కడ నుంచి పారిపోతారు. మేఘన రాయి తగలటంతో తల మీద కొద్దిగా రక్తం కారుతూ వస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు నేను ఆకాష్కి ఏమని సమాధానం చెప్పాలి అని అనుకుని బాధపడుతూ ఏడుస్తూ ఆ రౌడీలు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ఆకాష్ అలా తిరిగి వస్తూ ఉండగా పక్కనే రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ ఉన్న మేఘన కనిపించి వెంటనే కారు దిగి ఆమె దగ్గరకు వస్తాడు, ఏమైందో ఏంటో అని అనుకుంటూ. మేఘన అక్కడ ఆకాష్ని చూసి, నన్ను క్షమించు ఆకాష్, కొంతమంది నా దగ్గరకు వచ్చి నా బ్యాగ్లో ఉన్న ఫైల్ని తీసుకొని వెళ్ళిపోయారు, నేను ఫైల్ని కాపాడలేకపోయాను, నన్ను క్షమించు అంటూ ఏడుస్తూ బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. అసలు ఏమైంది మేఘన, ఈ రక్తం ఏంటి అంటూ తనని అడుగుతూ ఉంటాడు ఆకాష్. మేఘన జరిగింది అంతా కూడా వివరంగా ఆకాష్కి చెబుతుంది.
ఆకాష్ అవునా అని రెండు నిమిషాలు ఆగి చిన్నగా నవ్వుతూ ఉంటాడు. ఆమె చేసిన అడ్వెంచర్కి నవ్వుకుంటాడు. మేఘన, ఫైల్ మిస్ అయ్యింది, రేపు ప్రాజెక్ట్ మనకు రాదు అని నేను బాధపడుతూ ఉంటే నీకు నవ్వులాటగా ఉందా ఆకాష్ అని సీరియస్ అవుతుంది. ఆకాష్ చిన్నగా నవ్వుతూ, నువ్వు తీసుకొని వచ్చింది అసలు ప్రాజెక్టు ఫైలే కాదు, అది మారిపోయింది. అది చెబుదామని నేను నీ దగ్గరకు బయలుదేరి వస్తూ ఉన్నాను. అంతలో ఇదిగో ఇలా జరిగింది. ఇది కూడా మన మంచికేలే, మనకు శత్రువులు ఎవరో ఉన్నారు అని అర్థమైపోయింది కదా, ఇంకా కేర్ఫుల్గా ఉండాలి ఇకపైన అని అంటాడు. మేఘన సంతోషంగా, అంటే ఆ ఫైలు రేపు సబ్మిట్ చేసే ఫైల్ కాదా నేను తీసుకొని వచ్చింది అని ఆతృతగా అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ కాదు అన్నట్లుగా తల నిలువుగా ఊపుతాడు. మేఘన తన తలకు తగిలిన దెబ్బను కూడా మర్చిపోయి, హమ్మయ్య నేను ఇంకా ఆ ఫైల్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు, ఇంకా ప్రాజెక్ట్ మనకు రాదు ఏమో అని ఎంత కంగారు పడిపోయానో తెలుసా, ఎంత భయపడిపోయానో తెలుసా, నా వల్ల నీకు అపజయం వస్తుంది ఏమో అని అనుకుంటూ చాలా భయపడ్డాను అని అంటుంది మేఘన. ఆకాష్ మేఘన కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ, నేను ఓడిపోతే నువ్వు ఎందుకు అంత బాధపడిపోవటం, ఒక్క ప్రాజెక్టు పోతే నాకేమీ కాదు కదా అంటూ ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూనే అడుగుతాడు. మేఘన దానికి సమాధానం ఏమీ చెప్పలేక తడబడుతుంది. అది నువ్వు నా ఫ్రెండ్ కదా, మరి నా ఫ్రెండ్ ఓడిపోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను కదా, అందుకే అందుకే అని అంటుంది. ఆకాష్ కూడా సరే పద అంటూ మేఘనని ఇంటికి తీసుకొని వస్తాడు. ఆకాష్ మేఘన దెబ్బకి అయిన ఆయింట్మెంట్ రాసి కాసేపు తనతో టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా మరుసటి రోజు కూడా ఇద్దరు మీటింగ్కి వెళ్తారు. అందరూ కూడా ఎవరిది ప్రాజెక్ట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అందరూ మాకు వస్తే ప్రాజెక్ట్ బాగుండు అని అనుకునే వాళ్ళే. రాహుల్ టర్న్ వచ్చినప్పుడు తను మేఘన వాళ్ళ దగ్గర కొట్టేసిన ఫైల్ తీసుకొని చూస్తాడు. కానీ అది తనకు ఏమీ అర్థం కాదు. ఇదేంటబ్బా, నేను ఒక ఫైల్ తీసుకొని రమ్మని చెప్తే వీళ్ళు ఏదో ఫైల్ తీసుకొని వచ్చినట్లుగా ఉన్నారు, దీనితో ఎలా చెప్పాలి అనుకుంటూ ఏదో కష్టాలు పడుతూ తనకు తానుగా ముందే ప్రిపేర్ చేసుకున్న ఫైల్లో ఉన్న మ్యాటర్ని అక్కడ ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు రాహుల్. ఆ తర్వాత ఆకాష్ కూడా లేచి క్లియర్గా అక్కడ ఉన్న వాళ్ళకు అర్థమయ్యే విధంగా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్లుగా అక్కడ ప్రజెంటేషన్ ఇస్తాడు. రాహుల్కి ఆ ప్రజెంటేషన్ విన్న తర్వాత దిమ్మ తిరిగిపోతుంది. అదేంటి, ఈ ప్రాజెక్ట్ ఫైల్ కదా నేను తీసుకుని రమ్మని ఆ రౌడీలకు చెప్పింది, మరి ఈ ఫైల్ నా చేతికి రాకుండా వీళ్ళ చేతుల్లోనే ఎలా ఉండిపోయింది అని బీభత్సంగా ఆలోచిస్తూ ఉంటాడు. అలా అన్ని కంపెనీలు అయిపోయిన తర్వాత ఆకాష్ వాళ్ళది బాగుంది అని వాళ్ళకి ప్రాజెక్ట్ ఇవ్వటం, సైన్ చేయటం, అగ్రిమెంట్ చేసుకోవటం అన్నీ కూడా చకచక ఒకదాని తర్వాత ఒకటి స్పీడ్ స్పీడ్గా జరిగిపోయాయి. రాహుల్ మేఘన దగ్గరకు వచ్చి, ప్రాజెక్ట్ మీకు ఎలా వచ్చింది, మీ దగ్గర ఉండాల్సిన ఫైలు నేను కొట్టేశాను కదా, మరి మీ దగ్గర ఫైల్ ఎలా ఉంది అని అనుమానంగా అడుగుతాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా.